లైవ్ విత్ కేఎస్ఆర్ కార్యక్రమంలో రాష్ట్ర రాజధాని అమరావతి రాజధాని నిర్మాణానికి భూములిచ్చిన మహిళలపై జర్నలిస్టు వివిఆర్ కృష్ణరాజు చేసిన అనుచిత వ్యాఖ్యలపై రాజమహేంద్రవరం సిటీ నియోజకవర్గంలోని కూటమి మహిళలు కదం తొక్కారు. ఈ వ్యాఖ్యలను ఖండిస్తూ రాజమహేంద్రవరం మహిళా కమిటీ అధ్యక్షురాలు మాలె విజయలక్ష్మి సారథ్యంలో ఆజాద్ చౌక్ నుంచి దేవి చౌక్ వరకు ఛానల్ కు వ్యతిరేకంగా నినాదాలు చేస్తూ భారీ ర్యాలీ నిర్వహించారు. దేవి చౌక్ చేరుకుని అక్కడ ఒక దినపత్రిక ప్రతులను దానం చేశారు. కూటమి నాయకురాలు మాలె విజయలక్ష్మి, కొల్లవెల్సి హారిక, కోసూరి చండీప్రియ, తురకల నిర్మల, కప్పల వెలుగు కుమారి మాట్లాడారు. కృష్ణరాజు అమరావతిని వేశ్యల రాజధానిగా, ఎయిడ్స్ రోగుల కేంద్రంగా అనడం సబబు కాదని మండిపడ్డారు. దేవతల రాజధానిగా అభివర్ణించారని అన్నారు. అలాంటి రాజధాని అమరావతి మహిళలను అవమానించి పరువు నష్టం కలిగేలా వ్యవహరించే వారిపై చర్యలు తీసుకోవాలని డిమాండ్ చేశారు. ద్వారా పార్వతి, సుందరి, బోను ఈశ్వరి, గొర్రెల రమణి తదితరులు పాల్గొన్నారు.
నువ్వు అనేది నవ్వుకుంటూ మాట్లాడావు తప్ప ఇది తప్పు అని ఖండించలేదు. అసలు నువ్వు విలేకరికి జర్నలిస్టు కూడా సరిపోవు, జర్నలిస్టుల నుంచి కూడా నువ్వు వెళ్ళిపోవాలి, వెళ్ళే వరకు మేము నిద్రపోము. కనుక ఈరోజు సాక్షి ఎండి భారతి ఒక మహిళ, మహిళ అయ్యుండి కూడా మరి సాక్షి పేపర్లో సాక్షి ఛానల్ ఇలా మాట్లాడించడం కరెక్ట్ కాదు. జగన్మోహన్ రెడ్డి, భారతి ఈరోజు ఎవరైతే మహిళల్ని దుష్ప్రచారాలు చేస్తున్నారో అన్ని విధాలా కించపరిచినట్టు మాట్లాడుతూ వాళ్ళు క్షమార్పణ చెప్పే వరకు మేము ఊరుకోము. మరి కృష్ణరాజు పారిపోయారు, పోలీస్ శాఖ వారిని కూడా పారిపోయిన వారిని పట్టుకుని అతన్ని కూడా అరెస్ట్ చేయాలని. ఇంకొకసారి మహిళల జోలికి వచ్చావు, పదకొండు పదకొండు సీట్లకు పడిపోయావు, మళ్ళీ కానీ జోలికి వస్తే జీరో వెళ్ళిపోతావు, భూస్థాపితం అయిపోయావు. నీకు సిగ్గు లేక మళ్ళీ జనాల్లోకి వచ్చి చంద్రబాబు నాయుడు గారి మీద, అమరావతి మీద బురద జల్లుతున్నావు. ఇది మానుకోవాలని జగన్మోహన్ రెడ్డిని, భారత్ని, వాళ్ళ యొక్క బృందాన్ని, వాళ్ళ యొక్క కుక్కలని మేము హెచ్చరిస్తున్నాం.
నీ వేసిల బంగ్లాన మేము ప్రశ్నిస్తా ఉన్నాం జగన్మోహన్ రెడ్డి. జగన్మోహన్ రెడ్డి నీ దన్ను వెన్ను చూసుకొని ఈరోజు కృష్ణరాజు చేసిన వ్యాఖ్యలు మహిళల మహ మనోభావాలు దెబ్బతీసేలా ఉన్నాయి. మహిళలకు కానీ నువ్వు తక్షణమే క్షమాపణ చెప్పకపోతే మహిళలు రాష్ట్ర వ్యాప్తంగానే కాదు, మహిళల మనోభావాలు దెబ్బతినే కాదు, దేశవ్యాప్తంగా మహిళలు ఇలాంటి ధర్నాలు ఎన్నో జరుగుతాయి. నువ్వు వెంటనే వచ్చి క్షమాపణ చెప్పి మేము రాష్ట్ర ప్రభుత్వాన్ని ఒకటే అడుగుతున్నాము, సాక్షి పేపర్ని పూర్తిగా రద్దు చేయాలి. సాక్షి చాలా వరస్ట్గా బిహేవ్ చేస్తుంది, అన్ని విషయాల్లో కూడా వన్ సైడర్గా వెళ్తుంది, వార్తలు జర్నలిజం చేయట్లేదు. జర్నలిజం తాకట్టు పెట్టి ఈరోజు వేసులు వేసుల్లాగా బ్రోతల్స్ లాగా సాక్షి ఛానల్ వ్యవహరిస్తూ ఉంది. వారు వెంటనే క్షమాపణ చెప్పకపోతే దేశవ్యాప్తంగా ఈ ధర్నాలు జరుగుతూనే ఉంటాయి. మేము అడుగుతా ఉన్నాం, no more Y C P, no more Y C P అని చెప్పి అడుగుతా ఉన్నాం. No more Y C P.